జై కుర్మ, జై జై కుర్మ. కొల్లూరు మల్లప్ప గారు గాంధీ భవన్ ఫౌండరు, అలాగే గాంధీ భవన్లో మొదటి హైదరాబాద్ పిసిసి సెక్రటరీగా, ప్రదేశ్ కాంగ్రెస్ హైదరాబాద్ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. అతని చిత్రపటము గాంధీ భవన్లో అనివార్య కార్యాలు మిస్ అవ్వడం జరిగింది. దాన్ని రోజు కుర్మలు భారీ ఎత్తున అతని అభిమానులు అందరూ కలిసి గాంధీ భవన్లో ఈరోజు కుర్మల సమ్మేళనం ఏర్పాటు చేసుకొని కొల్లూరు మల్లప్ప ఫోటో గాంధీ భవన్లో పెట్టడం జరుగుతుంది. ఇది కుర్మల విజయంగా. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కొల్లూరు మల్లప్ప ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
జై కుర్మా, జై కుర్మా, కుర్మా ఐక్యత, కొల్లూరు మల్లప్ప ఆశయాలను. జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, జై కుర్మా.